ఇప్పుడు దుబాయ్ లో డెలివరీ జాబ్ అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. అనేది బెటరా కాదా? ఈ 10,000కి 12,000కి డ్యూటీ చేసుకొని బతకడమేనా? ఇందులో రిస్క్ ఉంటుందా? ఆప్షన్ లేదు, నాకు ఇది ఒకటే దిక్కు అంటే మాత్రమే. Hello guys, welcome to my channel Harry vlogs. ఇప్పుడు దుబాయ్ లో డెలివరీ జాబ్ అనేది బెటరా కాదా అని అయితే నేను చెప్తున్నాను గైస్. ఈ దుబాయ్ లో ఫుడ్ డెలివరీ జాబ్ లో మాత్రం అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. చాలా మంది ఎలా ఆలోచిస్తారంటే, నా ఫ్యూచర్ ఏమైపోతుంది, నేను ఇంకా ఈ 10,000కి 12,000కి డ్యూటీ చేసుకొని బతకడమేనా నా పని, ఏంటి అసలు అనుకుని ఆలోచించిన వాళ్ళందరికీ ఇది ఒక బెటర్ ఆపర్చునిటీ అని అయితే నేను చెప్పగలను. ఇప్పుడు దుబాయ్ లో డెలివరీ జాబ్ అనేది బెటరా కాదా అని నన్ను అడిగితే మాత్రం 100% బెటర్ అనే చెప్తాను నేను. ఎందుకంటే నేను ఇండియాలో ఉన్నప్పుడు ఒక డెలివరీ బాయ్ గా వర్క్ చేసేవాడిని. నాకైతే 12,000 శాలరీ ఇచ్చారు. 12 అవర్స్ డ్యూటీ చేసేవాడిని. అదే కష్టాన్ని నేను ఇక్కడ తీసుకొచ్చి పెట్టానంటే మాత్రం నాకు డబల్ త్రిబుల్ అయితే ఎర్నింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు దాంతో కంపేర్ చేసుకుంటే ఇది బెటరా కాదా అన్నది మీరైతే కామెంట్లు అయితే చెప్పండి గైస్. ఇక ఇందులో డిసడ్వాంటేజ్ వచ్చేసి ఇందులో రిస్క్ ఉంటుందా అంటే 100% రిస్క్ అయితే ఉంటది మామ. ఇప్పుడు నా పర్స్పెక్టివ్ ఏంటంటే రిస్క్ చేయకపోతే లైఫ్ లో రిస్క్ అయితే మిగులుతుంది అని అయితే నా ఫీలింగ్ గైస్. ఇప్పుడు అన్నం తిన్న ప్రతి ఒక్కడికి వాళ్ళ ఫ్యామిలీని బాగా చూసుకోవాలి అని చెప్పి ఒక థాట్ అయితే ఉంటది. ఇప్పుడు చదువుకున్నాడు అయితే మాత్రం ఏదో ఒకలా జాబ్ సంపాదించి జాబ్ కొట్టి హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీని చూసుకుంటాడు. చదువుకోలేని పరిస్థితి ఏంటి? ఎగ్జాక్ట్లీ 1 year back అయితే నాకు ఈ థాట్ అయితే వచ్చింది. నేనైతే నాకు ఏంటొచ్చు అని ఆలోచించుకొని ఈ ఫీల్డ్ అయితే ఎంచుకోవడం జరిగింది మామ. గైస్, ఈ ఫీల్డ్ లో అయితే మాత్రం మనీ అయితే బాగా ఎర్న్ చేసుకోవచ్చు, రిస్క్ అయితే మాత్రం కంపల్సరీగా ఉంటది. ఈ ఫీల్డ్ లోకి రావాలా వద్దా అని మీరు ఆలోచిస్తుంటే నాదైతే ఒక సజెషన్ అనమాట. మీకు మాత్రం ఏ ఫీల్డ్ అయితే ఉన్నారో ఆ ఫీల్డ్ లోనే మీరు ఎదగడానికి అయితే ట్రై చేయండి. ఆప్షన్ లేదు, నాకు ఇది ఒకటే దిక్కు అంటే మాత్రమే మీ డెలివరీ ఫీల్డ్ లోకి అయితే రండి మామ. ఇప్పుడు నేనైతే మాత్రం ఒక బలంగా చెప్పగలను, ఎంత కష్టపడితే అంత డబ్బులు అయితే వస్తాయి అనమాట ఈ ఫీల్డ్ లో మాత్రం. నువ్వు కష్టపడకుండా ఉన్నావంటే నీకు రూపాయి కూడా రాదు గైస్. ఇప్పుడు తలబాత్ కంపెనీ అనేది చాలా అంటే చాలా బెటర్. ఎందుకంటే కంపెనీ మనల్ని కేర్ తీసుకోవడంలో కానీ ఇన్సెంటివ్స్ కానీ చాలా బాగుంటాయి. ఇక్కడ మాత్రం ప్రతి ఒక్కరికి ఒక డౌట్ అయితే ఉంటది, శాలరీ మాత్రం కన్ఫర్మ్ గా ఇస్తుందా లేదా అని చెప్పి. పక్కాగా ఎవ్రీ మంత్ నీకు శాలరీ అయితే పడుతుంది మామ ఈ తలబాత్ కంపెనీలో మాత్రం. గైస్, ఇక్కడ దుబాయ్లో అన్లిమిటెడ్ మనీ అయితే ఉంది. రండి, కష్టపడండి, డబ్బులు సంపాదించండి, మీ ఫ్యామిలీ బాగా అయితే చూసుకోండి. గుర్తు పెట్టుకోండి, కష్టపడితేనే తప్ప ఇంకా నార్మల్గా అయితే డబ్బులు రావు. ఈ వీడియో నీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మామ. ఉంటా మరి, బాయ్ బాయ్ గైస్.